హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. ఇక మన లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కానీ ఇక్కడ యమున గారి స్థితి కూడా క్రిటికల్గా ఉండి ఎటూ కదలలేని స్థితిలో పడిపోయారు శివప్రసాద్ గారు. తనకు తెలిసిన డాక్టర్స్ చాలామందికి కాల్ చేసి రిక్వెస్ట్ చేసినా ఎవరూ ఆ టైంలో అందుబాటులో లేక, ఇటు భార్య దగ్గర ఉండలేక, అటు యమున గారి దగ్గరికి వెళ్ళలేక నరకయాతన పడ్డారు శివప్రసాద్ గారు. ఇక్కడ కొంతసేపటికి పూర్ణ గారు సేఫ్గా ఉన్నారని తెలియగానే వెంటనే యమున గారి దగ్గరికి స్టార్ట్ అయ్యారు. ఎప్పుడూ ఇంట్లో పని వాళ్ళు ఉండేవారు, సరిగ్గా టైంకి వాళ్ళు కూడా లేకపోయారు. నీ మాట వినకుండా నేను వేరే వాళ్ళని పెట్టి ఉండాల్సింది, తప్పు చేశాను యమున అనుకుంటూ ఉన్నారు శివప్రసాద్ గారు. యాక్చువల్లీ అసలు ఏం జరిగిందంటే, ఒక భార్యాభర్తలు యమున గారి దగ్గర పనిచేసేవారు. భర్త వాచ్మెన్గా ఉంటే భార్య ఇంట్లో పనికి వంటకి ఉండేది. కానీ ఆ వాచ్మెన్ తల్లికి అనారోగ్యం కావడంతో ఆ రోజు సెలవు పెట్టి భార్యాభర్తలు ఇద్దరు తమ ఊరికి బయలుదేరి వెళ్ళిపోయారు. అప్పటికే శివప్రసాద్ గారు వేరే వాళ్ళని పెడతానన్నా 2 రోజులకే కదా అని యమున గారు వద్దు అని చెప్పారు. శివప్రసాద్ గారు వెళ్ళేసరికి యమున గారు చనిపోయి కనిపించారు. తన పక్కనే మీనాక్షి, భరత్ కూడా సోమశిల్లి పడిపోవడం చూసి ఫాస్ట్గా వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసి ఇటు యమున గారికి శాస్త్రబద్ధంగా అంత్యక్రియలు జరిపించారు. క్షమించు యమున, నా వల్ల నీ జీవితం నాశనం అయిపోయింది. నీకంటూ ఒక గుర్తింపు లేకుండా చేశాను. కానీ ఏ రోజు నువ్వు వాటి కోసం నాతో గొడవ పడలేదు. కానీ నిన్ను ప్రాణాలతో కాపాడుకోలేకపోయాను. నా మీద నాకే అసహ్యంగా ఉంది. నన్ను క్షమించు యమున అనుకుంటూ ఆవిడ చితికి నిప్పు పెట్టి అక్కడి నుంచి హాస్పిటల్కి వచ్చేశారు. భరత్కి మీనాక్షికి ఇప్పుడు బాగుంది అని డాక్టర్స్ చెప్పడంతో వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళారు శివప్రసాద్ గారు. పూర్ణ గారు భర్త వెంట ఇద్దరు పిల్లలు రావడం చూసి ఆశ్చర్యపోయారు. ఏవండి, ఎవరి పిల్లలు అని అడిగారు పూర్ణ గారు అనుమానంగా. అది పూర్ణ, అది వీళ్ళు నా ఫ్రెండ్ పిల్లలు. నా ఫ్రెండ్ అతని భార్య చిన్న పని మీద వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందుకే ఒక 2 రోజులు మన ఇంట్లో ఉంచమని చెప్పాడు. అందుకే తీసుకొచ్చానని చెప్పారు శివప్రసాద్ గారు. భలే ముద్దుగా ఉన్నారండి అంటూ భరత్ని మీనాక్షిని దగ్గరికి తీసుకొని ముద్దు చేస్తూ ఉన్నారు పూర్ణ గారు. భరత్ని మీనాక్షిని అభితో లక్కీతో సమానంగా చూస్తూ ఉన్నారు పూర్ణ గారు. పూర్ణకి టైం చూసుకుని నిజం చెప్పాలి అని తను అర్థం చేసుకుంటుందని అనుకుంటున్నాను అనుకుంటూ మంచి టైం కోసం చూస్తూ ఉన్నారు శివప్రసాద్ గారు. ఇక అక్కడి నుంచి నలుగురు స్కూల్కి వెళ్తున్నారు. అలా ఒక నెల రోజులు గడిచాయి. ఏవండి, 2 రోజులు అన్నారు పిల్లలు, ఇంకా ఇక్కడే ఉన్నారు అంటే వాళ్ళు ఇక్కడే ఉండడం నాకు ప్రాబ్లం అని కాదు, నాకు కూడా పిల్లలు బాగా నచ్చారు. కానీ మీ ఫ్రెండ్కి ఏమైంది, ఆయన బాగానే ఉన్నారు కదా అని అడిగారు పూర్ణ గారు.
బాగానే ఉన్నారు, కానీ అక్కడేదో లీగల్ ఇష్యూస్ వల్ల వాళ్ళకి కుదరలేదంట, ఇంకొన్ని రోజులు మన దగ్గరే ఉంచమని చెప్పారు అన్నారు శివప్రసాద్ గారు. అప్పటికే ఏదో తేడా కొడుతుంది పూర్ణ గారికి. ఈయన పిల్లలు వచ్చిన దగ్గర నుంచి ఏదో దిగులుగా ఉన్నట్టున్నారు, అసలు ఏమై ఉంటుంది? ఈయన ఏ విషయమైనా నా దగ్గర దాచరు కదా, మరి ఇదేంటి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నారు పూర్ణ గారు. అదే రోజు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక నేరుగా తండ్రి దగ్గరికి వెళ్ళాడు భరత్. డాడీ, నేను మీనాక్షిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అన్నాడు భరత్. ఏమైందన్నా, అన్నయ్యలు కానీ పెద్దమ్మ కానీ ఏమైనా అన్నారా అని అడిగారు శివప్రసాద్ గారు అనుమానంగా. ఎవరు ఏమీ అనలేదు, కానీ నాకే మా అమ్మ దగ్గర ఉండాలనిపిస్తుంది, అందుకే నేను మా అమ్మ ఉన్న ఇంట్లోకి వెళ్ళిపోతాను, చెల్లిని కూడా నేను తీసుకుని వెళ్ళిపోతాను, మీరు ఒప్పుకుంటే బాగుంటుంది, లేదంటే నా చెల్లిని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని అన్నాడు భరత్ బెదిరిస్తూ. ఏంటి భరత్, నీ వయసు ఎంత, నీ మాటలేంటి, ఎవరు నేర్పిస్తున్నారు నీకు ఈ మాటలు అని అడిగారు శివప్రసాద్ గారు కోపంగా. ఎవరు నేర్పించట్లేదు, నాకే అన్ని నిజాలు తెలుస్తున్నాయి ఇప్పుడిప్పుడే అంటూ మీనాక్షిని తీసుకుని అక్కడి నుంచి బయటికి అడుగులు వేశాడు భరత్. చిన్న కొడుకు బిహేవియర్కి ఒక్కసారిగా అవాక్కైపోయారు శివప్రసాద్ గారు. నాన్న భరత్, ఎక్కడికి వెళ్తా అంటున్నావు నాన్న, చెల్లిని తీసుకొని అని ప్రేమగా అడిగారు పూర్ణ గారు. మా మమ్మీ డాడీ వచ్చేసారంటీ, అందుకే వెళ్ళిపోతాను, అంకుల్ నన్ను డ్రాప్ చేయండి అంటూ చెప్పడంతో ఇక వేరే మార్గం లేక భరత్ని మీనాక్షిని తన ఇంటి దగ్గర వదిలేసి పని వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తిరిగి ఇంటికి వచ్చేశారు శివప్రసాద్ గారు. ఇక ఆ రోజు రాత్రి పిల్లలిద్దరూ వెళ్ళిపోయాక ఇల్లు చాలా బోసిపోయినట్టు అనిపిస్తుంది. అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉండండి, ఈ నెల రోజుల్లో వాళ్ళు నాకు చాలా దగ్గర అయిపోయారు, ముఖ్యంగా మీనాక్షి అని చెప్పారు పూర్ణ గారు భర్త పక్కన కూర్చొని. పూర్ణ, నీ దగ్గర ఒక విషయం దాచాను, ఇప్పటి వరకు నీకు చెప్పడానికి చాలా భయపడ్డాను, కానీ ఇప్పుడు కూడా చెప్పకపోతే నాకంటే పెద్ద పాపాత్ముడు ఇంకెవ్వరూ ఉండరు అంటూ యమున గారి గురించి, తనకి యమున గారికి మధ్య జరిగిన పరిచయం గురించి, అనుకోని సంఘటనల గురించి ప్రతిదీ పూసగుచ్చినట్టు చెప్పారు. ఆ మాటలు విన్న పూర్ణ గారు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోయారు. ఏం మాట్లాడుతున్నారండి? భర్త వైపు చూస్తూ భర్తని ప్రశ్నిస్తూ అడిగారు పూర్ణ గారు కంటి నిండా నీళ్లతో. పూర్ణ, అది కాదు నా మాట అంటున్న శివప్రసాద్ గారి మాటలని మధ్యలోనే ఆపేస్తూ పూర్ణ గారు మాట్లాడటం మొదలుపెట్టారు. మీరు ముందు నాకు ఇది చెప్పకుండా తప్పు చేశారు. ఆ తర్వాత ఆ పసిపిల్లలు మిమ్మల్ని నమ్ముకొని ఇంటికి వచ్చారు. మీరు వాళ్ళని కూడా మీ సొంత పిల్లలు అని కాకుండా ఎవరో అనామకుల పిల్లలు అని చెప్పారు. అది మీనాక్షికి అర్థం కాకపోయినా భరత్కి అర్థమవుతుంది కదా. తనది అర్థం చేసుకునే వయసు. అది ఆ పసివాడి మనసుని ఎంతగా బాధ పెట్టి ఉంటుందో ఊహించగలరా అని అడిగారు పూర్ణ గారు. అది కాదు పూర్ణ అంటూ మాట్లాడబోయిన శివప్రసాద్ గారిని ఆపుతూ, నేను మాట్లాడడం ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నేను మాట్లాడడం అయ్యే వరకు దయచేసి మీరు కల్పించుకోవద్దు అంటూ ఆగి, అసలు మీరు ఇలా చేస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు. తాగేసి ఆఫీస్కి వెళ్ళడమే తప్పు. అలాంటిది మీరు ఒక అమ్మాయి జీవితాన్ని పాడు చేశారు. అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు, నేను కాదు అనట్లేను, కానీ తనని ఇంటికి తీసుకుని రాకుండా ఇంకా పెద్ద తప్పు చేశారు అన్నారు పూర్ణ గారు.
నాకు భయం వేసింది పూర్ణ, ఎలా తీసుకుంటావో అని నిజంగా చాలా భయం వేసింది అన్నారు శివప్రసాద్ గారు. సరే నేను ఒక మాట అంటాను, కాదు ఒక 4 రోజులు బాధపడతారు, కానీ ఇప్పుడు మీరు వాళ్ళని ఎక్కడో ఊరవతల పెట్టడం వల్లే కదా పాము కాటికి ఆ పిల్లలు తల్లులేని పిల్లలైపోయారు. ఆ రోజు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, ఆ వెంటనే మీరు వెళ్ళి ఉంటే కనీసం తన ప్రాణాలు కాపాడడానికి ఛాన్స్ అయినా ఉండేది. కానీ మీరు ఇక్కడే ఉండిపోవడం వల్ల తను అలానే చనిపోయింది. ఇది నిజంగా చాలా బాధాకరం. ఇప్పటికీ మించిపోయింది లేదు, వెళ్ళి పిల్లల్ని తీసుకుని రండి అన్నారు పూర్ణ గారు. కానీ భరత్ ఇక్కడికి రాను అని తేల్చి చెప్పేశాడు అన్నారు శివప్రసాద్ గారు. పోనీ నన్ను వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళండి, నేను పిల్లలతో మాట్లాడతాను అన్నారు పూర్ణ గారు. సరే రేపు ఉదయం వెళ్దాం, ఇప్పుడు పిల్లలు పడుకొని ఉంటారు సరేనా అన్నారు శివప్రసాద్ గారు. సరే అంటూ అక్కడి నుంచి అభి లక్కీల దగ్గరికి వెళ్ళిపోయారు పూర్ణ గారు. ఎన్నో సంవత్సరాల నుంచి మోస్తున్న ఒక కొండ బరువు తేలిక పడ్డట్టు అనిపించింది శివప్రసాద్ గారికి. నా నలుగురు పిల్లలు నా దగ్గరే ఉంటారు, అది చాలు నాకు. పూర్ణ భరత్ని మీనాక్షిని తన పిల్లలుగా యాక్సెప్ట్ చేసింది. నిజంగా యమున అంటే ఈరోజు ఎంత సంతోషపడేదో అనుకున్నారు శివప్రసాద్ గారు. ఇక శివప్రసాద్ గారు కూడా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక్కడ అదే రోజు రాత్రి మీ అమ్మ చనిపోవడానికి కారణం ఆ శివప్రసాద్ గాడి మొదటి పెళ్ళామన్నాడు ఒకడు భరత్ పక్కన కూర్చొని. కాదు, మా మమ్మీ చనిపోవడానికి కారణం మా పెద్దమ్మ కాదు, ఒక పాము అని చెప్పాడు భరత్ అమాయకంగా. అతను భరత్ వైపు కోపంగా చూసి మళ్ళీ అంతలోనే కూల్ అవుతూ, కాదు బాబు నిజం, మీ అమ్మ చచ్చిపోవడానికి కారణం మీ పెద్దమ్మే కావాలి అంటే ఆలోచించు. మీ డాడీ ఎప్పుడు కూడా మీ పెద్దమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, కానీ మీ గురించి ఎప్పుడైనా ఆలోచించాడా? మీ పెద్దమ్మని ఏమో పెద్ద ఇంట్లో సిటీకి దగ్గరలో ఉంచాడు, కానీ నిన్ను మీ అమ్మని మీ చెల్లిని ఊరవతల. లోకం దృష్టిలో మీ అన్నయ్యలిద్దరూ మీ నాన్న పిల్లలు, కానీ నువ్వు నీ చెల్లి మీ నాన్నకి పిల్లలు కాదు. రేపు మీ పెద్దమ్మ ఇక్కడికి వస్తుందంట, నిన్ను మీ చెల్లిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది అంట, తెలుసా అని అన్నాడు అతను. అంటే పెద్దమ్మకి మేమిద్దరం ఎవరో తెలిసిపోయిందా అని అడిగాడు భరత్ అమాయకంగా. ఆ తెలిసిపోయింది, మీ ఇద్దరిని తీసుకుని వెళ్ళి చంపేస్తుందంట, అందుకే మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. మీతో మంచిగా మాట్లాడి మిమ్మల్ని తన పిల్లల్లాగా చూసుకుంటానని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత మీ ఇద్దరిని చంపేసి జూలో యానిమల్స్ ఉంటాయి కదా వాటికి ఫుడ్ కింద వేసేస్తుంది అంట. ఇందాకే మీ పెద్దమ్మ నాకు ఫోన్ చేసి చెప్పింది అన్నాడు అతను ఆ పిల్లాడిలో భయం పుట్టేలాగా. అది విన్న భరత్ చాలా భయపడిపోయి వణికిపోతూ ఉన్నాడు. భరత్ వణికిపోతూ ఉండటం చూసి అతని పెదాలు క్రూరంగా విచ్చుకున్నాయి. ఈరోజు ఈ దెబ్బ నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను కూడా చూస్తాను శివప్రసాద్ అనుకున్నాడు అతను కన్నింగా. మరైతే ఇప్పుడు నేనేం చేయాలి? నేను చెల్లి చచ్చిపోము, మా ఇద్దరికి బతకాలని ఉంది అన్నాడు భరత్ అమాయకంగా. అయితే నేను చెప్పినట్టే చేయాలి. నువ్వు రేపు పెద్దమ్మ వచ్చినప్పుడు మీ పెద్దమ్మతో వెళ్ళు, ఆ తర్వాత అక్కడికి నేను వస్తాను, వచ్చి అప్పుడు నువ్వేం చేయాలో నీకు చెప్తాను, సరేనా? నువ్వు చెల్లి జాగ్రత్తగా ఉండండి, సరేనా? మీకేమైనా కావాలంటే నన్ను అడగండి, నేను ఇస్తానంటూ లేనిపోనివన్నీ శివప్రసాద్ గారి మీద పూర్ణ గారి మీద చెప్తూ భరత్ మనసులో విషాన్ని నింపుతూ ఉన్నాడు ఆ వ్యక్తి.
ఆ వయసులో అతను చెప్పేవన్నీ నిజాలే అనుకుని అప్పటి వరకు పూర్ణ గారిని ఎంతో అభిమానించిన భరత్ ఒక్కసారిగా ఆమె మీద ద్వేషాన్ని పెంచుకున్నాడు. మా మమ్మీ చావుకి కారణమైన ఆవిడ్ని నేను వదలను అన్నాడు భరత్ కసిగా. భరత్ మాటలు విన్న అతను క్రూరంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ డే ఉదయం ముందుగా అనుకున్నట్టే శివప్రసాద్ గారు పూర్ణ గారు అక్కడికి వచ్చారు. భరత్ అంటూ రాగానే భరత్ని హత్తుకుని ఎలా ఉన్నావు నాన్న అని అడిగారు ప్రేమగా. కోపం వస్తున్నా కూడా దాన్ని కంట్రోల్ చేసుకుంటూ నేను బాగున్నాను ఆంటీ అన్నాడు భరత్. నాకు మీ నాన్న మొత్తం జరిగిందంతా చెప్పారు, నువ్వు నన్ను ఆంటీ అని కాకుండా అమ్మ అని పిలవచ్చు అని చెప్పారు పూర్ణ గారు. నేను అలా పిలవను, నేను కేవలం మా మమ్మీని మాత్రమే అలా పిలుస్తాను అంటూ కోపంగా అరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు భరత్. ఎందుకు భరత్ మాటలకి ఆవిడకి కొంచెం బాధ కలిగింది. మీనాక్షి వైపు చూశారు. మీనాక్షి పూర్ణ గారి దగ్గరికి వచ్చి ఆవిడ దగ్గరే ఉండిపోయింది. ఏవండి, మీరు భరత్ని తీసుకుని వస్తే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామన్నారు పూర్ణ గారు. అలాగే పూర్ణ అంటూ అక్కడి నుంచి వెళ్ళి భరత్ని తీసుకుని వచ్చారు. ఇక భరత్ కూడా వచ్చాక నీకు నన్ను ఎలా పిలవాలి అనిపిస్తే అలాగే పిలువు, నాకేం ప్రాబ్లం లేదు అంటూ ప్రేమగా చెప్పి అక్కడి నుంచి పిల్లల్ని తీసుకుని తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయారు. అమ్మో, ఈ ఆంటీ నిజంగా నన్ను చెల్లిని ఎంతో ప్రేమిస్తున్నట్టు నటిస్తుంది, నిజంగానే మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లి చంపేసి జూలో యానిమల్స్కి ఫుడ్గా వేసేస్తుందేమో, ముందు చెల్లిని కాపాడుకోవాలి అనుకుంటూ మీనాక్షి ఆవిడ చేతిలో నుంచి తీసుకుని తన ఒడిలో పెట్టుకున్నాడు. భరత్ కొంచెం డిఫరెంట్ వాడు, ఒక్కసారి నీ ప్రేమను చూస్తే అప్పుడు వాడే నీకు దగ్గర అయిపోతాడు, ఆ నమ్మకం నాకుంది పూర్ణ అన్నారు శివప్రసాద్ గారు. అలాగే అంటూ ఇల్లు రావడంతో పిల్లల్ని తీసుకుని ఇంటి లోపలికి వెళ్ళారు. అక్కడ పిల్లలు తమ రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి వచ్చారు. భరత్ అప్పటి వరకు ఎవరికీ తెలియకుండా తన దగ్గర ఉంచుకున్న ఒక చిన్న కీప్యాడ్ మొబైల్ ఆన్ చేసి అతనికి కాల్ చేశాడు. చెప్పు భరత్, జాగ్రత్తగా అక్కడికి వెళ్ళిపోయావా? ఆ అంకుల్ వెళ్ళిపోయాను. సరే అయితే జాగ్రత్త, నువ్వు ఫోన్ ఆన్లో పెట్టుకోవద్దు, రోజు నైట్ 10 o'clockకి నేను కాల్ చేస్తాను సరేనా అంటూ తను చెప్పడంతో అలాగే అంకుల్ అంటూ కాల్ కట్ చేశాడు భరత్. వాడు ఆ పూర్ణకి దగ్గర అయ్యేలోపే ఆ పూర్ణని కూడా యమునా దగ్గరికి పార్సల్ చేయాలి అనుకుంటూ అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు అతను. రేపే ఆ భరత్ గడిని స్కూల్లో కలవాలి, కలిసి నా ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. వీలైతే ఆ పూర్ణతో పాటు దాని కొడుకులు ఇద్దరినీ కూడా చంపేస్తే అప్పుడు ఈ భరత్ గడు ఎలానో నా చేతిలో కీలు బొమ్మగా మారిపోతాడు. అప్పుడు ఆ శివప్రసాద్ ఆస్తి మొత్తాన్ని నేను అనుభవించవచ్చు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక ఆ రోజు భరత్ని కదపలేదు ఎవ్వరు. మీనాక్షి మాత్రం పూర్ణగారితో చాలా చక్కగా కలిసిపోయింది. అలాగే అభి, లక్కీ కూడా మీనాక్షిని బాగా చూసుకుంటున్నారు. ఆ నెక్స్ట్ డే పిల్లల నలుగురిని స్కూల్కి పంపించింది పూర్ణగారు. స్కూల్లో బ్రేక్ టైంలో భరత్ దగ్గరికి వచ్చాడు ఆ అజ్ఞాత వ్యక్తి. నాన్న భరత్ అంటూ వచ్చి భరత్ పక్కన కూర్చున్నాడు. నిన్న నేను చెప్పినట్టే నువ్వు చేసావు కాబట్టి ఇంకా ఆవిడ నిన్ను ప్రాణాలతో ఉంచింది. కానీ ఇందాక నాకు ఫోన్ చేసి చెప్పింది, రేపు సండే నిన్ను చెల్లిని బయటికి తీసుకెళ్తానని చెప్పి మీ ఇద్దరిని జూలో లయన్స్, టైగర్స్ తిరుగుతాయి కదా, అక్కడ ఆ కేసులో పడేస్తుందంట అనగానే ఫుల్గా భయపడిపోయాడు బాబు.
అమ్మో వద్దంకుల్ అంటూ భయంగా చెప్పాడు భరత్. అయితే రేపు ఉదయం నేను మీ ఇంటి దగ్గరకు వస్తాను, నువ్వు మీ చెల్లిని తీసుకొని బయటికి రా. మీ చెల్లిని బండిలోకి ఎక్కించేసి నీకు ఒక బాక్స్ ఇస్తాను. ఆ బాక్స్ తీసుకెళ్ళి ఆ ఇంట్లో పెట్టేసి దాన్ని ఓపెన్ చేసేసి నువ్వు కూడా బయటికి వచ్చేయి. అప్పుడు మీ పెద్దమ్మ చచ్చిపోతుంది, అప్పుడు మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతుంది. అలాగే అంటూ భయంగానే చెప్తూ ఉన్నాడు. సరే అయితే ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు, లేదంటే నిన్ను చెల్లిని సండే వరకు కాకుండా ఈ రోజే చంపేస్తుంది అని భరత్ ఆ మాటకి భయపడుతూ అతను చెప్పింది చేయడానికి ఒప్పుకున్నాడు. ఆ నెక్స్ట్ డే అతను చెప్పినట్టే భరత్ ఇంటి ముందుకొచ్చి కొంచెం దూరంలో ఉండగానే తనకి కాల్ చేశాడు. శివప్రసాద్ గారు వేరే పని మీద అభిని లక్కీని బయటికి తీసుకొని వెళ్ళారు. నిజానికి మీనాక్షిని భరత్ని కూడా తీసుకొని వెళ్తానన్నారు, కానీ మీనాక్షి భరత్ రాము అని చెప్పడంతో వాళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళారు. ఎప్పుడైతే అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేశాడో అప్పుడే మీనాక్షిని తీసుకుని పూర్ణ గారు చూడకుండా బయటికి వెళ్ళిపోయాడు. అతను చెప్పినట్టే మీనాక్షిని బండిలో ఎక్కించుకుని ఒక బాక్స్ భరత్ చేతిలో పెట్టాడు. ఏంటిది? నువ్వు ఇప్పుడు ఇందులో ఏముందో చూడొద్దు, ఆ ఇంటి దగ్గర పెట్టేసి ఓపెన్ చేసి వెంటనే వచ్చేసాయి అంటూ చెప్పి పంపించడంతో అలానే చేశాడు. ఆ బాక్స్ ఓపెన్ చేసేసరికి అందులో నుంచి ఒక పెద్ద పాము బయటకు వచ్చింది. దాన్ని చూసి భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ పాము ఇల్లు మొత్తం తిరుగుతూ పూర్ణ గారిని కాటు వేసి చంపేసింది. ఇంటికి వచ్చిన శివప్రసాద్ గారికి భార్య చనిపోయి కనిపించడంతో అసలు ఏం అర్థం కాలేదు. కానీ నోటి నుంచి నురగ రావడంతో పాము కాటని అర్థమై పాములు పట్టేవాడిని పిలిచి ఆ పామును పట్టించి పంపించేశాడు. ఆ తర్వాత భరత్ కోసం మీనాక్షి కోసం ఇల్లంతా వెతికారు శివప్రసాద్ గారు. కానీ ఎక్కడా వాళ్ళ జాడ కనబడలేదు. ఆయన కూడా పిల్లల కోసం వెతికించి వెతికించి ఇక వాళ్ళు దొరుకుతారన్న ఆశ వదిలేసుకుని అభిని లక్కీని జాగ్రత్తగా పెంచుతూ వచ్చారు. ఒక 15 సంవత్సరాల తర్వాత శివప్రసాద్ గారు ఆయన లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆయనకి ఒక కాల్ వస్తుంది. హలో నాన్న, ఎలా ఉన్నారు? నేను భరత్ని గుర్తుపట్టారా అని అడిగాడు భరత్. ఒక్కసారిగా తప్పిపోయిన కొడుకు మాటలు వినిపిస్తూ ఉంటే చెప్పలేనంత ఆనందం వచ్చింది శివప్రసాద్ గారికి. భరత్, నాన్న భరత్ ఎలా ఉన్నావు? ఇన్ని రోజులు ఏమైపోయావు? నీకోసం వెతకని ప్లేస్ అంటూ లేదు. మీనాక్షి ఎలా ఉంది? ఇన్నాళ్ళకైనా ఈ నాన్న మీద దయ కలిగిందా? సరే ఏదైతే అదే అయింది. నువ్వు చెల్లిని తీసుకుని ఇక్కడికి వచ్చేసే నాన్న, లేదంటే మీరు ఎక్కడున్నారో చెప్పు, నేను అన్నయ్యని పంపిస్తాను. ఎవడాడు నాకు అన్నయ్య అవుతాడా? కాదు, వాడు నా బద్ధ శత్రువు. వాడే కాదు, నీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ నాకు శత్రువులే. మిమ్మల్ని ప్రాణాలతో వదలను. నిన్ను నేను చంపలేకపోవచ్చు, ఎందుకంటే నువ్వే చావు బ్రతుకుల్లో ఉన్నావు. కానీ నీ కొడుకులు ఇద్దరిని చంపేది నీ మూడో కొడుకే, అది మాత్రం గుర్తుపెట్టుకో. అలాగే నాకు కానీ నా చెల్లికి కానీ నీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వద్దు. నీ కొడుకు ఇద్దరికీ ఇచ్చేసిన తర్వాత ముష్టి మాకు పడేస్తావా? ఎలా కనిపిస్తున్నాను? నువ్వు ఇవ్వద్దు, ఎలా దక్కించుకోవాలో నాకు తెలుసు. చెప్పాను కదా, నీ కొడుకులు ఇద్దరిని చంపేసి వాళ్ళ స్థానంలోకి నేను వస్తాను. అన్నీ తెలుసు, నువ్వు ఆపలేవు. బాయ్ మిస్టర్ శివప్రసాద్ అంటూ కాల్ కట్ చేశాడు భరత్.
ఒక్కసారిగా గుండెపోటుతో కింద కూలబడ్డారు శివప్రసాద్ గారు. ట్రీట్మెంట్ చేశాక త్రుటిలో ప్రమాదం తప్పింది అని డాక్టర్ చెప్పడంతో శివప్రసాద్ గారు తన లీగల్ అడ్వకేట్ అయిన పట్టాభిరామయ్య గారిని పిలిచి ఆస్తి పంపకాలు అలాగే ఒక లెటర్ అన్నీ ఆయనకిచ్చి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఎవరికీ చెప్పొద్దని కూడా చెప్పారు. ఇవి ఇచ్చిన కొంతకాలానికి ఆయన కాలం చేశారు. ఇక్కడ భరత్కి చిన్నప్పుడు ఏమైందంటే భరత్ మీనాక్షిని ఇద్దరిని తీసుకుని తన అండర్లో పెట్టుకున్నాడు ఆ అజ్ఞాత వ్యక్తి. ఆ తర్వాత భరత్కి కావాలని శివప్రసాద్ మీద తన అన్నయ్యల మీద లేనిపోనివన్నీ చెప్పి మైండ్ పొల్యూట్ చేసేసి చదివిస్తున్నట్టు బయటికి కలరింగ్ ఇస్తూ ఒక పెద్ద గ్యాంగ్స్టర్ని చేశాడు. కానీ ఈ ప్రయత్నంలో డ్రగ్స్కి బానిసైన భరత్ సైకోలాగా మారిపోయాడు. ఇక ఇక్కడితో ఫ్లాష్ బ్యాక్ ముగిసింది. ఇక ప్రజెంట్ స్టోరీలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.